Ram Talk కి తిరిగి స్వాగతం. రేపు 22వ తేదీ మదురైలో మురుగన్ భక్తుల మహానాడు జరగబోతుంది. ఇంతకుముందు కూడా ఒకసారి వీడియో చేసుకున్నాం. కాకపోతే ఈసారి ఎన్ని రాజకీయ అడ్డంకులు ప్రభుత్వం సృష్టించిందంటే అసలు సమావేశం జరగకుండా చేయాలని ఎన్ని రకాలుగానో ప్రయత్నాలు చేశారు. చేయని ప్రయత్నం అంటూ లేదు. చివరికి ఇప్పుడు బెంగళూరులో జరిగినటువంటి తొక్కిసలాటని సాకుగా చూపించి రద్దు చేయాలని ప్రయత్నం చేశారు. హైకోర్టు అట్లాంటి నిర్బంధాలు ఎన్నో పెట్టారు. నిజం చెప్పాలంటే ఈ కండిషన్స్ అన్నీ అమలు చేసి సమావేశం జరగటం కష్టమైనటువంటి పని. హైకోర్టుకి వెళ్ళి అందులో ఆ కండిషన్స్లో కొన్నిటిని సడలించుకోగలిగారు. ఎవరో కాదండి, సాక్షాత్తు దేవాదాయ శాఖ మంత్రి శేఖర్ బాబే ఈ పని చేస్తున్నాడు. ఏం చెప్పాలి, ప్రభుత్వం ఒక మత సమావేశం, భక్తుల సమావేశం, మతం అంటానికి కూడా లేదు ఇది, మురుగన్ భక్తుల సమావేశం జరిగితే దాన్ని జరగకుండా చేయాలని చేయని కుట్రలేదు సాక్షాత్తు దేవాదాయ శాఖ మంత్రి. ఇంకా మిగతా వాళ్ళు మాట్లాడే అయితే చెప్పటానికి అలవలేని పద్ధతిలో ఉన్నాయి. మీకు నిన్నటికి నిన్న మదురైలో ఫెడరేషన్ ఆఫ్ రిలీజియస్ హార్మనీ పేరుతోటి ఒక మానవహారాన్ని చేశారు. ఇందులో ఎవరు? వామపక్ష పార్టీలు, ద్రవిడవాద పార్టీలు, దేవుణ్ణి నమ్మని వాళ్ళు, ఇస్లామిక్ వాదులు, సివిల్ సొసైటీ ఆర్గనైజేషన్స్ అంట, వీళ్ళందరూ కలిసి ఈ సమావేశం జరగకుండా చేయటం కోసం ఈ సమావేశానికి వ్యతిరేకంగా ఒక మానవహారాన్ని నిర్వహించారు. అదేమంటే ఇది జరగటానికి లేదు, ఇది రాజకీయ ప్రేరేపిత సమావేశం. తిరుమల వలన్ అసలు ఆయనకి దేవుడి మీదే నమ్మకం లేదు. డిఎంకే అది ఒక నాస్తికవాద పార్టీ, మరి వాళ్ళకి ఇది ఎందుకు కావాల్సి వచ్చిందో నాకు అర్థం కాలేదు. అట్ పర్టికులర్గా ఈ మురుగన్ సమావేశంలోనే ఎందుకు ఇంతగా ఒళ్ళు వాళ్ళకి వాళ్ళు భయపడుతున్నారో కలవరపడుతున్నారో కూడా నాకు అర్థం కావట్లా. ఈ శేఖర్ బాబు చెప్పేది ఏంటంటే అసలు Yogi Adityanath ఎట్లా వస్తాడు, Pawan Kalyan ఎందుకు, ఏమి సంబంధం మురుగన్ సమావేశానికి అంటే, వీళ్ళు చెప్పేది ఏంటంటే దేవుడికి కూడా తమిళనాడు, ఆంధ్ర, కర్ణాటక ఇలా రాజకీయ గోడలు కట్టేస్తున్నారు దేవుళ్ళకు కూడా.
అఫ్కోర్స్ నైనార్ నాగేందర్ గట్టి సమాధానం ఇచ్చాడు. అసలు Pawan Kalyan 6 అబోర్డ్స్, 6 దివ్యక్షేత్రాలు ఏదైతే ఉన్నాయో మురుగన్, ఆ దివ్యక్షేత్రాలన్నింటినీ దర్శించుకున్నటువంటి వ్యక్తి, మురుగన్ భక్తుడు, ఆయన ఎందుకు వస్తున్నాడు అని అడగటం ఏంటి అసలు? అంటే తమిళనాడు వాళ్ళు తప్పితే బయట వాళ్ళు రావటానికి లేదా? ఇది బీజేపీ రాష్ట్ర అధ్యక్షుడు నైనార్ నాగేంద్రన్ అడిగినటువంటి ప్రశ్న. సో అందరండి, కనిమోజీ ఏమంటది, వీళ్ళు బలహీనంగా ఉన్నారు కాబట్టి బలపడటాని కోసం ఇది ఒక సాధనంగా వాడుకుంటున్నారు, ఇది ఒక టూల్ అట. అంటే వీళ్ళకి ఎందుకనో ఇది ఒక ఉలిక్కి పడుతున్నారు ఈ సమావేశం. ఎందుకనంటే ప్రతి వాళ్ళకి సంవత్సరం కూడా లేవు ఇప్పుడు అసెంబ్లీ ఎన్నికలు, ప్రతి వాళ్ళకి అసెంబ్లీ ఎన్నికల జ్వరం పట్టుకుంది కాబట్టే సంవత్సరం క్రితం 2024 ఆగస్టులో ప్రపంచ మురుగన్ మహాసభ ఒకటి ప్రభుత్వ ఆధ్వర్యాన పళనిలో జరిపారు. మరి వీళ్ళు నాస్తికవాదులు కదా, మరి వాళ్ళు ఎలా జరుపుతారు ఆ లెక్కను చూసుకున్నప్పుడు? అంటే అక్కడికి వచ్చేటప్పటికి, ఎందుకంటే సనాతన ధర్మాన్ని డెంగ్యూ మలేరియా అని విమర్శించినటువంటి వాళ్ళు చివరికి వాళ్లే మురుగన్ మహాసభ జరపాల్సి వచ్చింది, మురుగన్ భక్తుల మహాసభ. ఎందుకని అంటే ఓట్ల దగ్గరకు వచ్చేటప్పటికి ఇవన్నీ మర్చిపోతారు, సిద్ధాంతాల్లే ఏమి లేవు, ఓటు ఎలా సంపాదించుకోవాలన్నది ఒక్కటే ఇది దీంట్లోకి పడిపోయారు. ఇంతకీ వీళ్ళు ఎక్కడా కూడా, వీళ్ళు మొదటి నుంచి కూడా చాలా బ్యాలెన్స్డ్గా ఉన్నారు. హిందూ మున్నాని నిర్వహిస్తుంది, కాకపోతే బీజేపీ కూడా దానికి వెన్నుదన్నులుగా వెనకుండి నడుపుతుంది మొత్తం కూడా. ప్రధానంగా యోగి ఆదిత్యనాథ్ని, పవన్ కళ్యాణ్నే కాదండి, అందరినీ తమిళనాడులో ఉన్నటువంటి అన్నాడీఎంకే ఈపీఎస్ని పిలిచారు, ఎన్టీకే పార్టీ సీమాన్ని పిలిచారు, రజనీకాంత్ని పిలిచారు, పిఎంకే అంబుమణి రామదాస్ని పిలిచారు. ఈవెన్ స్టాలిన్ని పిలవాలని చెప్పి అపాయింట్మెంట్ కోరితే అపాయింట్మెంట్ ఇవ్వాల, లేకపోతే స్టాలిన్ని కూడా పిలిచేవాళ్ళు. ప్రపంచం నుంచి వస్తున్నారు, మలేషియా, సింగపూర్, కొలంబో నుంచి కూడా వస్తున్నారు. 5 లక్షలకి పైగా ఉంటుంది. మీకు కంద షష్ఠి కవచం ఈ 5 లక్షల మంది చదువుతారట. దీని విశేషం అది. ఇది వాళ్ళు మొదటి నుంచి చెప్తున్నారు, దీంట్లో రాజకీయ ప్రమేయం ఏం లేదు, ఎవరైనా రావచ్చు, మీరు కూడా రండి, దీంట్లో రాజకీయ ప్రమేయం లేదు, ఆధ్యాత్మిక ప్రేరణ ఉంది. ఇది వాళ్ళు చెప్పింది. మరి పవన్ కళ్యాణ్కి ఎందుకు తమిళనాడు ఉలిక్కి పడుతుంది? Pawan Kalyan వస్తే ఆయన ఈరోజు విశాఖలో ఉంటాడు. విశాఖలో యోగా కార్యక్రమంలో మోడీతో పాటు పాల్గొంటున్నాడు.
మరి అక్కడి నుంచి మీకు రేపు దీనికి మధురై కాన్ఫరెన్స్కి అటెండ్ అవుతున్నాడు కదా, ఎందుకు డిఎంకే దానికి Pawan Kalyan ఎందుకు రావాలని ఎందుకు అడుగుతుందో నాకైతే అర్థం కావట్లేదు. ఓ విధంగా ఏంటంటే Pawan Kalyan కి చూసి భయపడుతుందా, లేకపోతే Pawan Kalyan వ్యతిరేకించి ఇంకా ఎక్కువ పబ్లిసిటీ డిఎంకేనే చేస్తుంది ఒక విధంగా చెప్పాలంటే. Of course it is a fact now Pawan Kalyan has become a pan India icon. ఈరోజు ఒక ట్రైలర్ చూశాను నేను, ఆర్గనైజర్ వీక్లీ, ఆర్ఎస్ఎస్ వాళ్ళది ఆర్గనైజర్ వీక్లీ ఒక పెద్ద ఇంటర్వ్యూ Pawan Kalyan తో తీసుకుంది. దానికి సంబంధించిన ప్రమో ఒకటి రిలీజ్ చేశారు 5-6 నిమిషాలతో. అంటే అది పెద్ద ఇంటర్వ్యూ, అంటే రేపు ఎల్లుండిలో అది కూడా రిలీజ్ చేయబోతున్నారు. ఆ ట్రైలర్ కూడా వ్యూస్ బాగా వస్తున్నాయి. అంటే Pawan Kalyan ఇమేజ్ ఇవాళ పాన్ ఇండియా ఐకాన్ లాగా అయిపోయింది Pawan Kalyan ది. అది చూసి తమిళనాడులో భయపడిపోతున్నారు, రేపు ఎన్నికల్లో ఆయన ప్రభావం ఉంటుందనేటువంటిది ఒకటి వాళ్ళకి భయం పట్టుకుంది. నిజంగానే Pawan Kalyan ఇవాళ రేపు మదురై దానికి అటెండ్ కావటం అనేది భక్తులకి ఉత్సాహాన్ని ఇస్తుంది. అక్కడ ఉన్నటువంటి, ఎందుకంటే అక్కడ రాజకీయ ప్రతికూల వాతావరణం కదా, డిఎంకే క్రియేట్ చేస్తున్నటువంటి రాజకీయ ప్రతికూల వాతావరణంలో Pawan Kalyan హాజరు అనేది మాత్రం మోరల్ బూస్టింగ్ అవుతుంది భక్తులకి. అఫ్కోర్స్ Yogi Adityanath లాంటి అతిపెద్ద రాష్ట్ర ముఖ్యమంత్రి, ఆయన హిందూ ఐకాన్, ఆయన అటెండ్ కావటం కూడా చాలా పెద్ద ప్రేరణ ఇవ్వబోతుంది వాళ్ళందరికి కూడా. మొత్తం మీద ఏంటంటే విషయం ఏంటంటే ఎన్నికల ముందే మురుగన్ చుట్టూ ఎన్నికలు తిరుగుతున్నాయి. ఇప్పుడు లార్డ్ మురుగన్ చుట్టూ ఎన్నికలు తిరుగుతూ ఉన్నాయి. వాళ్ళ చెప్పాను కదా, ఆగస్టు 2024లో డిఎంకేనే కండక్ట్ చేసింది. తర్వాత ఇప్పుడు హిందూ మున్నానేమో ఇప్పుడు 3 రోజుల 10 రోజులు కండక్ట్ చేద్దాం అనుకున్నారు వీళ్ళు. డిఎంకే ఇవ్వకపోవటం వల్ల హైకోర్టు 3 రోజులకు కుదించింది. 2020లో కూడా చేశారు వీళ్ళు, బీజేపీ చేసినప్పుడు ఈ వేల్ యాత్రని మురుగన్ అధ్యక్షుడిగా ఉన్నప్పుడు రాష్ట్ర అధ్యక్షుడిగా చేశారు. కానీ అదే అంత క్లిక్ కాలేదు. కానీ ఇది మాత్రం గ్రాండ్ సక్సెస్ అయ్యే పరిస్థితులు కనపడుతున్నాయి. 5 లక్షల పైగా వచ్చేది ఉన్నారు. ఏది ఏమైనా నాస్తికులు కానీ, ద్రవిడవాదులు కానీ, ఇస్లామిక్ వాదులు కానీ, చివరికి ప్రతి ఒక్కరు కూడా ఇవాళ లార్డ్ మురుగన్ చుట్టూ రాజకీయాలు నడుపుతున్నారు. రేపు మహాసభ విజయవంతం కావాలని ఆశిస్తూ ఇది ఈనాటి Ram Talk. ఇంకొక ఎపిసోడ్లో మళ్ళా కలుసుకుందాం. నమస్తే.
ఒక లైక్ కొట్టేసి మీ అభిప్రాయాన్ని కూడా కామెంట్ బాక్స్లో తెలియజేస్తూ ఇలాంటి ఇంట్రెస్టింగ్ అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.